ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి వెళ్తే పల్లవి పార్టిసిపేట్ చేయాలనుకున్న గేమ్ స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక అనౌన్స్ చేస్తారు, ఒక్కొక్కరుగా ఎవరైతే పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక అయితే ఆ బాల్ని లిఫ్ట్ చేసి ఒక సర్కిల్లా ఉంటుంది, అది లిఫ్ట్ చేసి అలా సర్కిల్లో పెట్టాలన్నమాట. అదేమో చాలా బరువుగా ఉంటుంది. ఇక ఫస్ట్ ఒక అతను వస్తాడు, అతను లిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక కొంత దూరం రాగానే ఇక వదిలేస్తాడనమాట, బరువు ఎక్కువైపోయి. ఆ తర్వాత ఇంకొక లేడీ వస్తుంది ఈ శారీ కట్టుకొని, ఇక ఆవిడ కూడా ట్రై చేస్తుంది. ఇక ఆవిడ విన్ అవుతుందేమో అని చెప్పి అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు, కానీ ఆవిడ కూడా లిఫ్ట్ చేయక వదిలేసిస్తుంది. ఆ తర్వాత ఇంకొక అతను వస్తాడు, అతను కూడా లిఫ్ట్ చేయలేకపోతూ ఉంటాడు. ఇక ఇలా జరుగుతూ ఉంటుంది. ఎవరైతే గేమ్ కండక్ట్ చేస్తున్నారో వైజయంతి మేడం ఆవిడ ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ తీసుకుందాము, ఆ తర్వాత మిగతా పార్టిసిపెంట్స్ పార్టిసిపేట్ చేస్తారు అని చెప్పి ఆవిడ అనౌన్స్ చేస్తారు. సరే అని చెప్పి ఇక అందరూ రెస్ట్కి వెళ్తారనమాట. ఇక అప్పుడు ఇటు గుండమ్మ అలాగే ఇటు ఆదిత్య అలాగే పల్లవి ఇంకా చరణ్ ఉంటారు. ఇక గుండమ్మ వాళ్ళు అంటారనమాట, అమ్మ పల్లవి ఎందుకమ్మా ఇంత రిస్క్ చేసి ఇలాంటి కష్టమైన గేమ్లో పార్టిసిపేట్ చేయడం, ఆ అమ్మాయికి నువ్వు సహాయం చేయాలనుకున్నావు మంచి ఉద్దేశమే కాదనట్లేదు, కానీ పార్టిసిపేట్ చేసి ప్రైజ్ మనీ ఇవ్వాలనుకోవడం కూడా మంచి ఉద్దేశమే, కానీ కొంచెం రిస్కీ గేమ్లా కనిపిస్తుంది కదా. ఏముంది ఆ లక్ష రూపాయలు మనం ఇచ్చేద్దాము, నీ తరపు నుంచి మేము ఇచ్చేస్తాం కదా అమ్మాయికి, నీకు సహాయం చేసినట్టు అవుతుంది అని చెప్పి అనగానే, అవునండి రిస్క్ గేమ్ ఎందుకు పల్లవికి అని చెప్పి ఇటు పక్క నుంచి చరణ్ కూడా అంటూ ఉంటాడు. ఇక పల్లవి అంటుంది, కాదమ్మా నేను పేరు ఇచ్చేసాను, ఎలాగైనా నేను గెలిచి ఇద్దాం అనుకుంటున్నాను, నేను పార్టిసిపేట్ చేసి వెళ్ళి ఇవ్వలేదనుకో, ప్రైజ్ మనీ గెలిచి ఇవ్వలేదనుకో, నా తరపు కన్నా ముందు చరణ్ వెళ్ళేలా ఉన్నాడు, చరణ్ పార్టిసిపేట్ చేస్తాడంట అని చెప్పి అలా చెప్పేస్తుంది గుండమ్మ ఆదిత్యకి. ఇక పక్కన ఉన్న చరణ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు, ఏంటి ఈ బండది నన్ను ఇరికిచ్చేసింది అని చెప్పి, అవునండి అవును నేనే వెళ్తాను, పల్లవి వెళ్ళకపోతే నేనే వెళ్తాను, అయినా పల్లవి పేరు ఇచ్చింది కాబట్టి మీరు వద్దంటున్నారు, కానీ పల్లవి గెలుస్తుందండి నాకు తెలుసు, పల్లవి వెళ్తుంది, గేమ్లో ఆడుతుంది, విన్ అవుతుంది, ప్రైజ్ మనీ తనే గెలుస్తుంది అని చెప్పి చరణ్ అలా చెప్తూ ఉంటే, భలే తెప్పించుకొని మళ్ళీ నన్నే ఇరికిస్తున్నావే అని చెప్పి మనసులో అనుకుంటుంది పల్లవి. ఇక ఇటు చరణ్ అనుకుంటాడు, దొంగ మొహందాన నా పేరు ఇరికిచ్చావు స్వామి, ఈ బండది ఆ రాయిని తల మీద వేసుకోకుండా ఏ కాలు మీద చేయి మీద వేసుకుంటే మా ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది కదా, ఏదో రకంగా ప్లాన్ చేయి స్వామి ఆ రకంగా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు చరణ్ మనసులో. మరోపక్క ఇటు అక్షిత అలాగే భువన ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలాగైనా కూడా పక్కకు వచ్చి మాట్లాడుకుంటూ ఎలాగైనా పల్లవిని దెబ్బ కొట్టాలి అని చెప్పి అంటూ ఉంటే, ఏం చేస్తాము మనం ఇక్కడ ఏం చేయగలము అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత. ఏదో ఒకటి ఆలోచించాలి అని చెప్పి భువన అంటూ ఉంటే అప్పుడే అటు పక్కకి ఒక అంటే ఆ గేమ్ కండక్ట్ చేస్తున్న రెఫరీ పక్కకు వస్తారనమాట. ఆయన ఆయన ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. ఆయన చూడగానే భువనకి ఆలోచన వచ్చి, అక్షిత అదిగో ఆయన చూడు అని చెప్పి అనగానే, ఆ గేమ్ రెఫరీ కదా అని చెప్పి అంటుంది అక్షిత. అవును ఆయనతోనే మనకి పనుంది రా అని చెప్పి అక్షితని చేపట్టుకొని భువన ఆయన దగ్గరికి తీసుకొస్తుంది.
నమస్తే సార్ అని చెప్పి మాట్లాడంగానే ఆ చెప్పండమ్మా ఏంటి ఏం కావాలి అని చెప్పి ఆయన అడుగుతారు. ఇక అప్పుడు వీళ్ళు చెప్తారనమాట. ఇక అదంతా మనకి వాయిస్ వినిపించదు కానీ పల్లవి ఎలాగైనా ఓడాలి, మీరు ఏదో రకంగా హెల్ప్ చేయండి అని చెప్పి ఇక మొత్తానికి మాట్లాడుకుంటారు. అక్షిత అనే డబ్బులు క్యాష్గా ఇస్తుందనమాట ఆయనకి. ఇక ఆయన తీసుకోవడం కూడా మనకి చూపిస్తారు. ఇక అప్పుడు ఆయన సరే నేను ప్లాన్ చేస్తాను అని చెప్పి ఇక ఆ రాయిని ఎత్తనీయకుండా స్లిప్ అవ్వాలి ఎత్తినప్పుడు అని చెప్పి పల్లవి ఎత్తే టైంకి అని చెప్పి ఆయిల్ కూడా వేసే ప్లాన్ చేస్తారు. అలాగే పల్లవి ఆ గ్రౌండ్లోకి వచ్చినప్పుడు తన కాళ్ళకి గుచ్చుకునేలాగా ఇలాగా గాజు పెంకులు కూడా గుచ్చుకునేలాగా వేద్దాం అన్నట్టుగా మొత్తం ఈ రెండు రకాల ప్లాన్స్ వేస్తారనమాట. ఇక సరే అని చెప్పి డబ్బులు తీసుకొని నేను చూసుకుంటానమ్మా అంతా నేను చూసుకుంటాను అని చెప్పి ఆ రెఫరీ చెప్తారు. ఇటు పక్క గేమ్ స్టార్ట్ అవుతుందనమాట. ఇక పల్లవి వెళ్ళబోతూ ఉంటుంది. ఆల్ the best అమ్మా అని చెప్పి గుండమ్మ ఆదిత్య విష్ చేస్తారనమాట. ఇక పల్లవి ఏమో చరణ్ని చూస్తూ ఉంటే నా విషెస్ ఎప్పుడూ నీతోనే ఉంటాయి, నువ్వు పక్కాగా గెలుస్తావు, నువ్వు వెళ్ళు నువ్వు వెళ్ళు అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. ఇక లోపలికి వెళ్తూ ఉంటుంది పల్లవి. ఇక ఎవరైతే ఎవరికైతే డబ్బులు విన్న ఇవ్వాలనుకుంటుందో ఆ అమ్మాయి కూడా అలా చూస్తూ ఉంటుందన్నమాట. ఇక నేను ఖచ్చితంగా గెలిచి నీకు డబ్బులు ఇస్తాను, మీ అమ్మగారికి నువ్వు ఆపరేషన్ చేయడానికి డబ్బులు ఇస్తాను అని చెప్పి పల్లవి అలా కొంచెం అమ్మాయికి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక పల్లవి మెల్లగా నడుచుకొని గ్రౌండ్లోకి వెళ్తూ ఉంటే ఇక ఆల్రెడీ అక్కడ అతను వేసేసి ఉంచుతాడనమాట. ఇక ఆ రాయికేమో ఆయిల్ రాసేస్తాడు. ఇక పల్లవి వచ్చే టైంకి తను గుచ్చుకునేలాగా గాజు పెంకులు కూడా విసిరేసి ఉంచుతాడనమాట. ఇక మిస్ పల్లవి రండి అని చెప్పి అనగానే పల్లవి వెళ్తూ ఉంటుంది. ఇక పల్లవి చూసుకోకుండా ఆ గాజు పెంకుల మీద గుచ్చుకునేసరికి అప్పా అని చెప్పి అలా గుచ్చుకుపోయేసరికి కాళ్ళకంతా గుచ్చుకుపోద్ది అనమాట. ఇక బ్లడ్ వచ్చేస్తూ ఉంటుంది. నడవలేక అలా ఒక్కసారిగా కూర్చుండిపోతుంది. ఏంటా అని చూసుకోగానే కాళ్ళకన్నీ గాజు పెంకులు గుచ్చుకుని ఉంటాయి. ఇక ఇదంతా చూస్తున్న చరణ్ అయితే షాక్ అవుతాడు. గుండమ్మ అటు ఆదిత్య అయ్యో పల్లవి అని చెప్పి లోపలికి రాబోతూ ఉంటే ఇక రెఫరీ ఏమో సార్ మేడం మీరు లోపలికి రావడానికి వీల్లేదు, ఆ అమ్మాయి ఓడిపోయినట్టు డిక్లేర్ అయితే అప్పుడు మీరు లోపలికి రావచ్చు, అప్పటిదాకా రాకూడదు అని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు. ఇక ఇది చూస్తున్న అక్షిత భువన అయితే ఫుల్ నవ్వుకుంటూ ఉంటారు. బాగైంది దీనికి అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటారు. ఇక చరణ్ కూడా అయ్యో పాపం అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఇక ఆ రెఫరీ ఏమో అంటారనమాట పల్లవితోని, చూడమ్మా పల్లవి నీ కాలు అన్నీ గుచ్చుకున్నాయి కదా, ఇంకా నువ్వేం ఆడతావు, చూస్తుంటే నీ సిచ్యువేషన్ ఆడేటట్టు ఏం కనిపించట్లేదు కానీ ఓడిపోయినట్టు చెప్పేసేయమంటావా అని చెప్పి అతను అంటూ ఉంటే పల్లవి మెల్లమెల్లగా ఒక్కొక్కటిగా గాజు పెంకు తీస్తూ ఉంటుంది. ఇక ఆ పాపం ఎవరికైతే డబ్బులు ఇవ్వాలి సహాయం చేయాలనుకుంటుందో ఆ అమ్మాయి కూడా దీనంగా చూస్తూ ఉంటుంది. పల్లవి ఇదంతా గమనిస్తూ ఉంటుంది. ఈ లోపల రెఫరీ ఏమో బాగైంది కదా బాగా చేశాను కదా అన్నట్టుగా నవ్వుతూ అటు అక్షిత భువన వైపు చూస్తూ ఉంటే అది గమనిస్తుందన్నమాట పల్లవి. ఇదన్నీ ఆ అక్షిత వాళ్ళని నవ్వుకుంటూ ఉంటే ఇక ఇది గమనించిన పల్లవి, ఓ ఇది ఎంత వీళ్ళ పనా, అసలు ఎంత కుట్ర, ఇదంతా వీళ్ళే కావాలని చేశారు, ఎలాగైనా నేను ఆడాల్సిందే అని చెప్పి ఇక అతను రెఫరీతో చెప్తుంది, సార్ నేను ఓడిపోదలుచుకోలేదు, నేను పట్టుదలతో గెలిచి చూపిస్తాను అని చెప్పి పల్లవి మెల్లమెల్లగా ఆ గాజు పెంకులన్నా తీసుకొని నాన్న కొంచెం కర్చీఫ్ ఉంటే ఇవ్వండి అని చెప్పి అనగానే ఆ ఇస్తున్నానమ్మా అని చెప్పి కసిరి కర్చీఫ్ ఇసిరేస్తాడనమాట ఆదిత్య. పల్లవి అది క్యాచ్ చేసి ఇక గాజు పెంకులన్నీ తీసేసిన తర్వాత కాలికి కర్చీఫ్ కట్టుకొని బలవంతంగా లేచి నించొని మళ్ళీ ఆ బాల్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తూనే ఉంటుంది ఆ వైజయంతి ఎవరైతే గేమ్ కండక్ట్ చేస్తుందో, ఈ అమ్మాయికి ఎంత పట్టుదల, అంత నొప్పి పెట్టుకొని కూడా ఆడుతుంది అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి వెళ్ళి ఆ బాల్ని పట్టుకున్నాగానే చేతికంతా జిడ్డు జిడ్డుగా ఆయిల్ జిడ్డులాగా తెలుస్తూ ఉంటుంది. ఇదేంటి అని చెప్పి మళ్ళీ పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటే బాల్ జారిపోతూ ఉంటుంది. ఇంత ఆయిల్ ఏంటి, ఇలా ఉందేంటి అని చెప్పి పల్లవి చూస్తూ ఉంటే ఓకే ఇది ఇది కూడా వీళ్ళు కావాలని చేస్తున్నట్టున్నారు, ఇది కూడా వీళ్ళ ప్లానే అనుకుంటా అని చెప్పి పల్లవి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇటు పక్క అక్షిత భువన అనుకుంటారు, ఏంటిది కాలికి అంత ఇదిగా కాలు పెంకు గాజు పెంకులు గుచ్చుకున్నా కూడా అంత మొండి మొహం దానిలాగా వెళ్ళి ఆ బాల్ని లిఫ్ట్ చేయాలనుకుంటుంది అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అప్పుడు భువన ఆ ప్లాన్ ఫ్లాప్ అయితే ఇదిగో ఆ బాల్ని ఎలా ఎత్తుతుంది, దానికి మనం ఆయిల్ రాసాం కదా, అది కూడా మన ప్లానేగా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు పల్లవి ఈ బాల్ని ఎలాగైనా లిఫ్ట్ చేయాలి అని చెప్పి కింద మట్టిది తీసుకొని చేతికంతా రుద్దుకుంటుందనమాట, ఆయిల్ జిడ్డు అంటకుండా. ఇది ఇది కూడా గమనిస్తూనే ఉంటుంది వైజయంతి. మొత్తానికి ఆ బాల్ని కొంచెం గట్టిగానే పట్టుకొని లిఫ్ట్ చేస్తుంది. ఇక మెల్లమెల్లగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ఆ బాల్ని తీసుకొచ్చి ఆ రింగ్లో వేసేస్తుంది. రింగ్లో వేసి అలా పడిపోతుంది అనమాట పల్లవి. ఇక అప్పుడు గబగబా ఇటు గుండమ్మ, ఆదిత్య అమ్మ పల్లవి అమ్మ అనుకుంటూ వచ్చి పల్లవిని పట్టుకుంటారనమాట. మొత్తానికైతే పల్లవి విన్ అయి ఇటు చరణ్ అనుకుంటాడు, ఈ బండది ఆ బండని అంత ఈజీగా ఎత్తేసి ఆ రింగులో పడేసింది, విన్ అయిపోయింది. ఆ బండ ప్లేస్లో నన్ను కూడా అలాగే ఎత్తేస్తుందిగా రేపు పెళ్ళైతే అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు చరణ్. ఇక మొత్తానికి పల్లవి విన్ అవడంతో ఇక ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ టైం అనమాట. ఇక వైజయంతి పల్లవికి ఇస్తుందనమాట అవార్డు ట్రాఫీ ఇస్తుంది ఫస్ట్. ఇక ట్రాఫీ ఇచ్చాక డబ్బులు కూడా ఇస్తుంది. ఆ తర్వాత ఇక పల్లవిని పొగుడుతూ ఉంటుంది, అసలు అమ్మ పల్లవి నిజంగా నీకు చాలా అంటే చాలా ఓపిక మంత్రాలువి నువ్వు, నీకు అంత కష్టం వచ్చినా కూడా నువ్వు గేమ్లో పార్టిసిపేట్ చేయాలి, విన్ అవ్వాలని అసలు తగ్గలేదు, చాలా బాగా నచ్చావమ్మా నువ్వు అని చెప్పి అనగానే thanks madam అని చెప్పి ఇంకా ఎవరికైతే డబ్బులు ఇవ్వాలనుకుంటుందో ఆ అమ్మాయిని ఇటు రమ్మంటుందన్నమాట. ఆ అమ్మాయికి తిని గెలుచుకున్న ప్రైజ్ మనీ ఇచ్చేస్తుంది. ఆ అమ్మాయి హక్ చేసుకొని పల్లవికి చాలా thanks అని చెప్పి చెప్తుంది. మీ వె నువ్వు వెళ్ళు, మీ అమ్మగారిని నువ్వు కాపాడుకో అనగానే ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వైజయంతి అడుగుతుంది, అదేంటి పల్లవి నువ్వు గెలుచుకున్న పల్ల డబ్బులు ఆ అమ్మాయికి ఇచ్చావేంటి అనగానే ఇక గుండమ్మ ఆదిత్య వాళ్ళు చెప్తూ ఉంటారు, అసలు పల్లవి ఆడింది ఆ అమ్మాయి కోసం, ఆ అమ్మాయి ఆడాలనుకుంది కానీ మీ వాళ్ళు ఆ అమ్మాయి సన్నగా ఉందని చెప్పి పేరు తీసుకోలేదు, అందుకే ఆ అమ్మాయి తరపున పల్లవి ఆడింది అని చెప్పి అనగానే అప్పుడు వైజయంతి అంటుంది, అమ్మ పల్లవి నీకు అసలు కష్టం వచ్చినప్పుడు ఎదుర్కోవడమే కాదు మంచి మనసు కూడా ఉందమ్మా, ఎదుటి వాళ్ళ కష్టం కూడా అర్థం చేసుకునే ఇది ఉంది, నీకు మంచి ఫ్యూచర్ ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇటు పక్క ఆదిత్య ఏమో పక్కనున్న చరణ్ని, అల్లుడు నువ్వు ముందే చెప్పావు పల్లవి గెలుస్తుందని, మొత్తానికి పల్లవిని బాగా అర్థం చేసుకున్నావు అని చెప్పి ఆయన మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక చరణ్ ఏమో ఈయనేంటి మాటకి ముందు కల్లుడు తర్వాత కల్లుడు, వీళ్ళతో ఎలా తప్పించుకోవాలో అర్థం కావట్లేదు అని చరణ్ అనుకుంటాడు. మరోపక్క ఇటు భువన అక్షిత పక్కకొచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ పల్లవి ఏంటి అసలు దాన్ని ఓడించలేమా అని భువన అంటూ ఉంటే అప్పుడు అక్షిత అంటుంది, నా పెళ్లి కాకముందు నుంచి నేను ఈ గుండమ్మ మా బామ్మ కోసం ఈ పల్లవిని కేర్ టేకర్గా పెట్టిన దగ్గర నుంచి నేను దాన్ని ఓడించడానికి చూస్తూనే ఉన్నాను, కానీ ఓడించిందే లేదు ఇప్పుడు దాకా హిస్టరీలోనే అని చెప్పి అక్షిత అంటూ ఉంటే అసలు ఈ పల్లవిని ఏదో ఒకటి చేయాలి, దాని జీవితం సర్వనాశనం చేయాలి అని చెప్పి భువన అలా అంటూ ఉంటే ఈ లోపల అక్కడికి పల్లవి వచ్చి భువన చంప మీద చంప ఒక్కటి రెండు మూడు సార్లుగా పీకుతుందనమాట. ఏ ఏంటి భువనను కొడుతున్నావు అని అక్షిత అడుగుతూ ఉంటే అప్పుడు అక్షితతో చెప్తుంది, నువ్వు సైలెంట్గా ఉండు, లేదంటే నేను చెప్పుతో కొడతాను, ఇదంతా చేసింది మీ ప్లానే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పల్లవి, అసలు నా మీద నీకు అంత ద్వేషం ఏంటి, అక్కడ ఆడుతుంది నేను వేరే అమ్మాయికి డబ్బులు ఇవ్వాలని హెల్ప్ చేయాలని, నేనేదో నాకు పేరు తెచ్చుకోవాలని చెప్పి నేనేం ఆడలేదు కదా, మీరు నన్ను ఇలా చేయడానికి అసలు బుద్ధుందా మీకు అని చెప్పి పల్లవి గట్టి గట్టిగా వాళ్ళని అరుస్తూ ఉంటుంది. సో ఇంతే అండి ఎపిసోడ్ జరిగింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.